Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా చేతుల్లో నుంచి విహారీ తీసుకున్న చైర్మన్ పదవి నాకు తిరిగి రావాలి సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు టెన్షన్ పడకు అంబిక, మనం ఈసారి అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అని చెప్పి సుభాష్ అంబికకు ఫోన్లో ధైర్యం చెప్తూ ఉంటాడు. సుభాష్, ఈసారి ఎట్టి పరిస్థితిలో మన ప్లాన్ సక్సెస్ అవ్వాలి, అప్పుడే మన కష్టానికి ఫలితం దక్కుతుంది, మన లైఫ్ అంతా కూడా దీని మీదే డిపెండ్ అయ్యింది అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. నేను చూసుకుంటాను అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే, సరే సుభాష్ అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మి కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా కోపంగా చూస్తుంది, మొత్తం వినేసిందా ఏంటి అని చెప్పి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, ఏం చేస్తున్నావే ఇక్కడ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఎవరితో అమ్మా మీరు ఫోన్లో మాట్లాడేది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాలా అన్ని విషయాలు, నీకు చెప్పాలా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు నాకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా, విహారీ గారి చేతిలో నుంచి చైర్మన్ పదవిని తిరిగి తీసుకుంటాను అంటున్నారు కదా, అందుకు అడుగుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇది వినేసినట్టుంది అని చెప్పి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఆ విషయాలన్నీ నీకు అవసరమా అని అంబిక అంటూ ఉంటే, అవసరమేనమ్మా, విహారీ గారికి ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే ఊరుకోను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను విహారికి హాని తలపట్టానని ఎందుకు చూస్తాను లక్ష్మి, విహారీ నా మేనల్లుడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. గతంలో ఎన్నోసార్లు విహారీ గారి విషయంలో మీరు చేసింది అదే కదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. పొరపాటున ఏదైనా జరిగిందేమో కానీ కావాలనైతే నేను ఎప్పుడు విహారికి హాని తలపెట్టలేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడి మాకు మాకు గొడవలు తీసుకొచ్చావంటే నిన్ను ఈ మాత్రం ఇంట్లో కూడా ఉండనివ్వను లక్ష్మి, మర్యాదగా అన్ని విషయాల్లో తల దూర్చకుండా ఇక్కడి నుంచి పో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అంబికమ్మ ఒక్క నిమిషం, నేను మీ విషయాల్లో తల దూర్చను, కానీ విహారీ గారికి హాని తలపెట్టేవాళ్ళు ఎవరైనా సరే, ఆఖరికి విహారీ గారి బంధువులైనా సరే వదిలిపెట్టను, వాళ్ళ అంతు తేలుస్తాను, విహారీ గారికి అన్యాయం జరగకుండా చూస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటే, నీ ఇష్టం వచ్చింది చేసుకోవే అని చెప్పి అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఈ లక్ష్మి నుంచి తప్పించుకున్నాను, మరి కాసేపు అక్కడే ఉంటే ఖచ్చితంగా నిజం మొత్తం బయటికి కక్కించేస్తుంది. ఈ లక్ష్మి ఎక్కడ దాపరించిందో ఏంటో, మా అందరికీ శనిలా దాపరించింది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే చారుకేశ లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ లక్ష్మి, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాబాయ్, విహారీ గారి దగ్గర నుంచి చైర్మన్ పదవి తిరిగి నాకు రావాలని చెప్పి అంబికమ్మ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ అంబిక జిత్తులు మరి నక్కమ్మ, ఆస్తిని బిజినెస్లో అన్నీ కూడా సొంతం చేసుకోవాలని ఎప్పటికప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది.
విహారీ అమెరికాలో ఉన్నప్పుడు ఆస్తులు వ్యాపారాల గురించి ఆవిడే చూసుకునేది కదా. సడన్గా విహారీ తిరిగి ఇండియా వస్తాడని అనుకోలేదు. విహారీ రాగానే ఆవిడ చేతుల్లో నుంచి అంతా కూడా విహారీ చేతుల్లోకి వెళ్ళిపోయింది కదా. అందుకే అన్నిటినీ మళ్ళీ చేజిక్కించుకోవాలని చూస్తుంది అని చెప్పి చారుకేశ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. అన్నిటినీ చేజిక్కించుకుంటే పర్వాలేదు, కానీ విహారీ గారికి ఏదైనా ప్రమాదం తలపెడుతుందేమోనని నాకు భయంగా ఉంది బాబాయ్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దాని మొహం, దానికి అంత సీన్ లేదులేమ్మా అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వసుధ వచ్చి లక్ష్మి లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, ఇందాకల వదిన నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళింది అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఏవో చిన్న పనుందని తీసుకెళ్ళిందమ్మా అని లక్ష్మి తడబడుతూ ఉంటుంది. లక్ష్మి, నేను నీ అమ్మ లాంటిదాన్ని కదా, నాకు కూడా అబద్ధం చెప్తావా అని వసుధ అడుగుతూ ఉంటే, చెప్తానమ్మా, నిజం చెప్తాను. విహారీ గారికి నాకు విడాకులు ఇప్పించడం కోసం లాయర్ గారి దగ్గరకు తీసుకెళ్లారు యమునమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వదినకు ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి రావట్లేదు. నిన్ను విహారీ భార్యగా తొలగించి సహస్రను విహారీ భార్యగా నిలబెట్టాలనుకుంటుంది వదిన అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అదే కరెక్ట్ కదమ్మా, మీ కుటుంబం సంతోషంగా ఉండాలన్నా, మీ కుటుంబం ముక్కలవ్వకుండా ఉండాలన్నా సహస్రమ్మనే విహారీ గారి భార్యగా పక్కన నిలబడాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి నువ్వు ఎవరి భార్యగా నిలబడతావు లక్ష్మి అని వసుధ అడుగుతూ ఉంటుంది. నా దారి నేను చూసుకుంటానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ దారి నువ్వు చూసుకుంటా అంటే రోడ్డు మీద బతుకుతావా, లేకపోతే ఇంకెవరికి భార్యగా బ్రతుకుతావు? మరో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా లక్ష్మి అని వసుధ అంటూ ఉంటే అమ్మా అని చెప్పి లక్ష్మి గట్టిగా అరుస్తుంది. మరి నేను నువ్వు చెప్పిన దానికి కరెక్ట్గానే సమాధానం అడుగుతున్నాను కదా లక్ష్మి. నువ్వు విహారీ భార్య నుంచి తప్పుకుంటే ఖచ్చితంగా నువ్వు మరో పెళ్లి చేసుకోవాలి, మరొకరికి భార్య అవ్వాలి. అందుకు సిద్ధంగా ఉంటే మాత్రమే విహారీ నుంచి విడాకులు తీసుకో లక్ష్మి అని వసుధ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు యమున టెర్రస్ మీద ఉంటుంది. అప్పుడే ఇంట్లోకి పోస్ట్ మ్యాన్ వస్తూ కనిపిస్తూ ఉంటాడు. పోస్ట్ మ్యాన్ వస్తున్నాడు, ఎవరికంటా పడకుండా డివోర్స్ నోటీస్ను తీసుకోవాలి అని చెప్పి యమున పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. అక్కడే అంబిక ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది. అంబిక అక్కడే ఉంది. పోస్ట్ మ్యాన్ దగ్గర నుంచి పోస్ట్ ఎలా తీసుకోవాలి అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి దగ్గరకు యమున పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి యమునమ్మ ఎందుకంత కంగారుగా ఉన్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, పోస్ట్ మ్యాన్ వస్తున్నాడు, విడాకుల నోటీస్ తీసుకొని వస్తాడు. అంబిక ఫోన్ మాట్లాడుతూ అక్కడే ఉంది. విడాకుల నోటీసు అంబిక కంట పడకుండా తీసుకోవాలి లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటే, సరే అమ్మా నేను వెళ్ళి తీసుకుంటాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి వెళ్ళబోతూ ఉండగా పోస్ట్ మ్యాన్ వచ్చి పోస్ట్ అని చెప్పి అంటూ ఉంటే అక్కడ ఉన్న అంబిక ఎవరి పేరు మీద వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటే విహారీ గారి పేరు మీద అని పోస్ట్ మ్యాన్ చెప్తూ ఉంటాడు. ఇలా ఇవ్వు అని చెప్పి అంబిక పోస్ట్ తీసుకుంటుంది. అంబికమ్మ పోస్ట్ తీసుకున్నారంటే ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తారు. ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఈలోగా అంబిక పోస్ట్ని చించి తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే పద్మాక్షి అంబికకు ఎదురుగా వచ్చి, అంబిక పోస్ట్ మ్యాన్ వచ్చినట్టున్నాడు, ఎవరి పేరు మీద పోస్ట్ వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటే అంబిక చేతిలో ఉన్న డివోర్స్ నోటీస్ కింద పడిపోతుంది. ఏంటి పిన్ని ఇది అని చెప్పి సహస్ర కింద పడ్డ పోస్ట్ని తీసుకొని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి డివోర్స్ నోటీస్ అనుంది, ఈ ఇంట్లో ఎవరు డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు, అసలు డివోర్స్ నోటీస్ మన ఇంటికి రావటం ఏంటి అని చెప్పి సహస్ర కంగారు పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంబిక నిన్నే అడిగేది, పోస్ట్ ఎవరి పేరు మీద వచ్చింది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే విహారీ పేరు మీద అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర కింద పడ్డ విడాకుల నోటీస్ తీసుకొని చూసి డివోర్స్ అని చెప్పి ఉండటంతో షాక్ అవుతుంది. ఏంటే అంత షాకింగ్గా చూస్తున్నావు, ఏది ఆ పోస్ట్ ఇలా ఇవ్వు, ఏముందో చూస్తాను అని చెప్పి పద్మాక్షి సహస్ర చేతిలో నుంచి పోస్ట్ని లాగేసుకుంటుంది. ఇక సహస్ర చేతిలో నుంచి పద్మాక్షి పోస్ట్ లాక్కోగానే సహస్ర కంగారు పడుతూ అమ్మా ఇలా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆగవే ఏంటో చూసిస్తాను అని చెప్పి పద్మాక్షి లెటర్ని ఓపెన్ చేస్తుంది. అందులో విహారీ లక్ష్మి డివోర్స్ అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి పద్మాక్షి షాక్ అవుతుంది. ఇదేంటి, ఇది విడాకుల నోటీస్, విహారీ లక్ష్మి విడాకులనుందేంటి ఇందులో అని పద్మాక్షి అంటూ ఉంటే, ఏంటక్క నువ్వు చెప్పేది, ఏది లైవ్ అని చెప్పి అంబిక పద్మాక్షి చేతిలో నుంచి నోటీస్ తీసుకొని చూసి, అవునక్క లక్ష్మి విహారీ విడాకులు తీసుకుంటున్నట్టు ఈ నోటీస్లో రాసుంది. అసలు లక్ష్మికి విహారీకి పెళ్ళవ్వటం ఏంటి, విడాకులు తీసుకోవటం ఏంటి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా విహారీ విహారీ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక విహారీ పరిగెత్తుకుంటూ కిందికి వచ్చి ఏమైందత్తా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక పద్మాక్షి చేతిలో ఉన్న లెటర్ని విహారీ మొహంపై విసిరి కొడుతుంది. ఏంటిది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంకా విహారీ ఏంటత్తా అని చెప్పి కింద పడ్డ లెటర్ తీసుకొని చూసి షాక్ అవుతాడు. చెప్పు విహారీ ఏంటిది, నీకు లక్ష్మికి విడాకులేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. మధ్యలో వచ్చావంటే బుర్ర పుచ్చకాయ పేలినట్టు పేలిపోతుంది, మర్యాదగా పక్కకు తప్పుకో, ఇప్పుడే ఈ విషయం గురించి తేలిపోవాలి అని చెప్పి పద్మాక్షి కోపంగా చెప్తూ ఉంటుంది. చెప్పు విహారీ, నీకు లక్ష్మికి విడాకులేంటి అంటే నీకు లక్ష్మికి ఇంతకు ముందే పెళ్ళైపోయిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే యమున వచ్చి వదిన నేను చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఈ వ్యవహారం గురించి నీకు కూడా తెలుసా? ఓరి నాయనో, నీ శిష్యురాలు నువ్వు నీ కొడుకు ముగ్గురు కలిసి నాటకం ఆడుతున్నారా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అది కాదు వదిన, చెప్పేది పూర్తిగా వినండి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను మీ నుంచి సమాధానం కోరుకోవట్లేదు యమున. విహారీ నువ్వు సమాధానం చెప్పాలి. లక్ష్మికి నీకు ఏంటి సంబంధం? లక్ష్మి నీ భార్యనా? లక్ష్మి నువ్వు విడాకులు తీసుకుంటున్నట్టు నోటీస్ రావటం ఏంటి అని చెప్పి పద్మాక్షి విహారీని అడుగుతూ ఉంటే విహారీ తలదించుకుంటాడు. పద్మాక్షి అక్క అడుగుతుంది కదా విహారీ, సమాధానం చెప్పు, లక్ష్మికి నీకు మధ్య సంబంధం ఏంటి, విడాకుల నోటీస్ ఏంటిది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏది జరిగితే అదే జరిగింది, ఈరోజు నిజం చెప్పేస్తాను, లక్ష్మికి ఈ అవమానాలన్నా తప్పుతాయి, కనీసం లక్ష్మికి ఈ ఇంట్లో గౌరవం దక్కుతుంది అని విహారీ మనసులో అనుకొని, చెప్తానత్తా నిజం చెప్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటే, బావ ఈరోజు నిజం చెప్పేసేలా ఉన్నాడు. బావ నిజం చెప్తే నేను ఇంత కష్టపడి ఎలాంటి ఉపయోగం లేదు. బావను నేను మోసం చేసి తాళి కట్టించుకున్నాను, దానికి ఎలాంటి ఫలితం ఉండదు. ఈరోజు బావ ఎట్టి పరిస్థితిలో నిజం చెప్పకూడదు అని చెప్పి సహస్ర మనసులో అనుకొని, అమ్మా ఈ విషయం గురించి నేను చెప్తాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఏంటే నువ్వు చెప్పేది అని చెప్పి పద్మాక్షి కోపంగా రూమ్లోకి వెళ్ళి గన్ను తీసుకొచ్చి విహారీ తలపై గన్ గురిపెట్టి, నిజం చెప్పు విహారీ, లేకపోతే ఈరోజు లక్ష్మిది, నీది, మీ అమ్మది ముగ్గురు తలలు కూడా పుచ్చకాయలు లేసినట్టు పేలిపోతాయి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే, చెప్తానత్తా చెప్తాను, ఈరోజు నిజం మీ అందరికీ తెలిసిపోవాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ నేను చెప్తాను నువ్వాగు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీరెవ్వరూ చెప్పడానికి వీల్లేదు, విహారీయే చెప్పాలి అని పద్మాక్షి కోపంగా చెప్తూ ఉంటుంది. బావా నువ్వు లోపలికి వెళ్ళు, అమ్మతో నేను మాట్లాడతాను అని చెప్పి సహస్ర అంటుంది. అది కాదు సహస్ర అని విహారీ అంటే, లేదు బావా అమ్మతో నేను మాట్లాడతాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర విహారీని చెప్పనివ్వు అని పద్మాక్షి అంటూ ఉంటే, బావ కాదు ముందు నేనే చెప్తాను విను, ఇది మన ఇంటికి సంబంధించిన విడాకుల నోటీస్ కాదు, పక్కింటి వాళ్ళది, పోస్ట్ మెన్ రాంగ్ అడ్రస్లో ఇచ్చి వెళ్ళాడు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అబద్ధం నేనెందుకు చెప్తాను, కావాలంటే మీరే అడ్రస్ చూసుకోండి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అది కాదు సహస్ర, విహారీ పేరు మీదే పోస్ట్ వచ్చింది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, పక్కింట్లో కూడా విహారీ ఉన్నాడంట పిన్ని, అలాగే లక్ష్మి అనే పేరు కల్ల వాళ్ళు కూడా ఉన్నారంట. వాళ్ళు విడాకులు తీసుకుంటుంటే ఆ విడాకుల నోటీసు బావకి లక్ష్మికి వచ్చినట్టు ఏవేవో ఊహించుకున్నారు. బావకి లక్ష్మికి పెళ్ళవ్వటం ఏంటి, నాన్ సెన్స్ అని చెప్పి సహస్ర కోపంగా పద్మాక్షిపై ఇరిటేట్ అయ్యి, రా బావ మనం లోపలికి వెళ్దాం అని చెప్పి విహారిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య సహస్రమ్మ రక్షించింది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజంగానే లెటర్ పక్కింట్లో వాళ్ళ పేరుతో వచ్చిందా లేకపోతే సహస్ర కావాలనే కవర్ చేసిందా అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సహస్ర కూడా నిజం తెలిసిపోయిందన్న నిజం బయటపడనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.